ఫ్రెండ్స్ మన ఫామ్ ఇంత ఫేమస్ అని నాకు ఇప్పుడే తెలిసింది. కర్నూలు డిస్టిక్ దాటి వేరే డిస్టిక్ వాళ్ళు వచ్చినారనమాట. టూర్కి వెళ్తూ మన వీడియోస్ చూసినారంట. Kodumur నాటుకోళ్ళు అంటే kodumur ఫేమస్ అనుకొని వచ్చి అడిగినారంట వీడియో చూపెట్టి. ఊర్లో అడిగితే farm address చెప్పినారనమాట వాళ్ళకి. farm address చెప్తే వాళ్ళు డైరెక్ట్ ఫామ్కే వచ్చినారు. వేరే ఊరు, వేరే డిస్టిక్ అనమాట. కర్నూలు డిస్టిక్ కూడా కాదు, వేరే డిస్టిక్. ఇట్లా టూర్ వెళ్తూ వీడియోస్ చూసి వచ్చినారంట వీళ్ళు. మనం ఫామ్లో ఉన్నాం అనమాట. ఇదంతా మనం ఫామ్లో చూసి వాళ్ళు మొత్తం వచ్చినారు ఇక్కడ చూడండి. కంపల్సరీ పుంజే కావాలా మేము తీసుకుంటామంటే మేము అమ్మట్లేదు అని చెప్పి చెప్తున్నాను అనమాట నేను వాళ్ళకి. మేము అమ్మట్లేదు, సేల్ చేయట్లేదు ఇంకా ఇప్పుడే అని చెప్పి అంటే కూడా ఇంకా లాంగ్ నుంచి వచ్చినారు మన వీడియోస్ అన్నీ, సర్లే ఇస్తాలే అని చెప్పి ఒక పుంజుకి కొద్దిగా తోకలేదనమాట. అటువంటిది ఇచ్చేద్దాంలే అని చెప్పి ఇద్దాం అనుకున్నాను.
వెయిట్ పుంజు చెక్ చేస్తే 2 kgs వచ్చిందనమాట. సరే అని చెప్పి ఆయనను కూడా వచ్చి చూపెట్టి మొత్తము బాగా సెట్ అయిందనమాట మొత్తం పుంజుకైతే. కానీ నాకు ఆశ్చర్యం, ఇంత దూరం నుంచి మనం బాగా ఫేమస్ అయిపోతున్నాం. వాళ్ళు తీసుకున్నా తీసుకోకున్నా చాలా ఫేమస్ అవుతున్నాం కదా. సరే మరి, thank you so much.